ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నూట పంతొమ్మిదవ కీర్తన నలభై తొమ్మిదవ వచనం నుంచి యాభై ఆరో వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన నలభై తొమ్మిదవ వచనం నుంచి యాభై ఆరో వచనం వరకు. ఈ భాగంలో కీర్తనకారుడు తనకున్నటువంటి వ్యతిరేక పరిస్థితు పరిస్థితులతో పోరాడుటను ఈ భాగంలో మళ్ళీ మళ్ళీ చూస్తాం. దేవుని యందు భయభక్తులతో జీవిస్తున్నందున అతనంటే నచ్చని వాళ్ళు అతనికి ఎన్నో సమస్యలను సృష్టిస్తున్నారు. ఈ భాగంలో మళ్ళీ ఆ విషయాన్ని గూర్చే మాట్లాడుతూ ఉన్నాడు. నలభై తొమ్మిదవ వచనంలో మనం చూస్తే అతడు మనవి చేస్తున్నాడు. నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకము చేసుకునుము, దాని వలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు. నిరీక్షణ అనే మాట భవిష్యత్తుకు సంబంధించినది. అది ఎదురు చూస్తుందన్నమాట. నిరీక్షణ మన భావోద్వేగాలతో కలిసి ఉంటుంది. అయితే నిరీక్షణ అనేది మనకివ్వబడినటువంటి వాగ్దానాలకు సంబంధించినది. కొంతకాలం బాగానే నిరీక్షిస్తాం. అయితే ఒకవేళ అది ఇంకా నెరవేరలేదనుకోండి, ఎదురు చూడడం మానేస్తాం. ఆ తర్వాత ఎదురు చూసినా ప్రయోజనం లేదులే అనే ఉద్దేశానికి మనం వచ్చేస్తాం. చూడండి, ఎవరైనా మనల్ని రక్షణ పొందావా అని అడిగారనుకోండి, పొందాననుకుంటున్నాను అంటారు కొంతమంది. ఆ జవాబు సరైనది కాదు అని మనకు తెలుసు. మనము దేవుని వాక్యమందు నిరీక్షణ ఉంచితే సరి అయిన దాని మీదే మనం విశ్వాసం ఉంచామనే విషయం మనకు విదితమవుతుంది. కీర్తనకారుని ఆశలు పైకి లేవడం ఈ భాగంలో మనం చూస్తున్నాం. వాగ్దానాలు, సూత్రాలు, దేవుని వాక్యములోని కట్టడలు అన్నీ అతని జీవితంలో ఒక ఖచ్చితమైన అవసరతను తీరుస్తున్నాయి. కొన్ని పరిస్థితుల్లో కొంతమంది మాత్రమే ఇవ్వబడిన వాగ్దానాలు కావని, కొందరికి మాత్రమే ఇవ్వబడినవి కావు, అందరికీ చెందినవి అని కొంతమంది కొన్ని పరిస్థితుల్లో ఆలోచిస్తూ ఉంటారు. వాగ్దానాలు అనేవి ఒక్కరికి చెందినవే కాదు, యావత్ క్రైస్తవ సంతతికి అంతటికీ చెందినవి. ఈ వాగ్దానాలు ఎలాంటివి అంటే, ఒక భక్తుడు అన్నాడు, దేవుడు తన ప్రజలకు ఇచ్చిన ఖాళీ చెక్కులు లాంటివి అంట. ఆ చెక్కు మీద మనకు అవసరమైనవి రాసుకొని మనం ఎప్పుడైనా సరే పరలోక బ్యాంకుకు వెళ్ళొచ్చు. కీర్తనకారుడు ఇప్పుడు అలాంటి చెక్కుని తెచ్చాడు. ఆయన అంటాడు, తన నిరీక్షణను దృఢపరచమని అడుగుతా ఉన్నాడు. యాభై యాభై ఒకటి వచనాలు మనం చూస్తే అతడు గ్రహించిన విషయాన్ని రాస్తున్నాడు. ఏంటా గ్రహింపు అంటే, యాభై వచనం చూస్తే, నీ వాక్యము నన్ను బ్రతికించింది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది అంటున్నాడు. కీర్తనకారుడి బాధ ఏంటో మనకు తెలియదు. బహుశా అతడు అనారోగ్యం కానీ కుదరని వ్యాధితో కానీ బాధపడుతున్నాడేమో, ఒకవేళ తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నాడేమో, ఒకవేళ ఉన్న ఉద్యోగం పోయి మరొకటి దొరకట్లేదేమో, లేకపోతే ప్రజలు అతన్ని గూర్చి చెడ్డగా మాట్లాడుకుంటున్నారేమో, ఏదో జరిగి ఉంటుంది. మనలను బాధ పెడుతున్నటువంటి సమస్యలే అతన్ని కూడా అప్పటి కాలంలో బాధ పెడుతూ ఉండొచ్చు. ఈ బాధలను ఎదుర్కొంటూ కీర్తనకారుడు దేవుని వాక్యం వైపు చూస్తున్నాడు. బాధలు మనలను బైబిల్ వైపుకు నడిపిస్తాయి. అలా నడిపించబడాలి. చాలామంది బైబిల్ వైపు తిరగరు. జబ్బు చేస్తే డాక్టర్ దగ్గరికి పరిగెడతారు, ఏదైనా గొడవ జరిగితే లాయర్ దగ్గరికి వెళ్తారు, ఉద్యోగం లేకపోతే ఏదైనా కంపెనీ దగ్గరికి పరిగెడతారు. బైబిల్ వైపు తిరగాలని అనుకోరు. అయితే ఇవేం చేయకూడదు అని బైబిల్ చెప్పట్లా. అయితే మొదట వెళ్ళవలసిన స్థలం మాత్రం పరిశుద్ధ గ్రంథమే. కీర్తనకారుడు అదే చేశాడు. తాను బైబిల్ దగ్గరకు పరిగెత్తాడు. ఫలితంగా అతని విచారం పోయి నెమ్మది వచ్చింది, నెమ్మది వచ్చింది. జాన్ ఫిలిప్స్ అనేటువంటి ఒక భక్తుడు, వ్యాఖ్యానకర్త, వాళ్ళ చిన్నబ్బాయి ఒక సమయంలో చాలా తిరుగుబాటు చేశాడట. ఆ దినాల్లో బైబిలే వాళ్ళని ఎంతగానో ఆదరించింది. ఆ సమయంలో వాళ్ళు చాలా నిరాశలో ఉన్నారట.
తన సతీమణి ఫోన్లో మాట్లాడడం, టీవీలు చూడడం, బయట కార్యక్రమాలకు వెళ్ళడం ఇవన్నీ తగ్గించేశారట. వాళ్ళు చేసిన పని ఏంటంటే దేవుని సన్నిధిలో కూర్చుని ప్రార్థనలో పోరాడారు. మా అబ్బాయి రక్షణ పొందుతాడు అనే వాగ్దానం వచ్చేంత వరకు వాళ్ళు దేవుణ్ణి విడిచిపెట్టలేదంట. దేవుడు ఆమెకు వాగ్దానం చేశాడు, మీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగునని ఆ వాగ్దానం ఆమె దగ్గరకు వచ్చింది. ఆ ఆ వాగ్దానం ఆమెకి ఒక నూతనమైన నిరీక్షణను తీసుకొచ్చింది. కొద్ది రోజుల్లోనే వాళ్ళ అబ్బాయికి జాన్ ఫిలిప్స్ అనేటువంటి దైవజనుడి కుమారుడికి రక్షణ దయచేశాడు దేవుడు. ఆ తర్వాత ఉన్నత విద్య కొరకు క్రైస్తవ విశ్వవిద్యాలయంలో చేరాడంట. రక్షణ పొందకముందు ఆ క్రైస్తవ విశ్వవిద్యాలయానికి వెళ్ళి చదవడానికి ఆ కుర్రోడు ఏమాత్రం ఇష్టపడేవాడు కాదట. తర్వాత ఒక్కొక్కరిగా వారి పిల్లలందరూ రక్షించబడ్డారు. దేవుడు తన వాగ్దానాన్ని కృపతో నెరవేర్చాడు. దేవుని వాక్యం మనల్ని ఆదరిస్తుంది. కృపకాలంలో ఆగిపోకుండా మనం ముందుకు కొనసాగేలా చేస్తుంది. కీర్తనకారుడికి జరిగింది అదే. ఇది ఎవరికైనా జరుగుతుంది, ఎందుకంటే దేవుని వాక్యం అది. దేవుని వాక్యము బాధలో ఉన్నటువంటి వారికి నెమ్మది ఇస్తుంది. యాభై ఒకటో వచనాన్ని మనం చదివితే, అవమానించబడినప్పుడు వెన్నంటే ఉందంట వాక్యం. యాభై ఒకటో వచనం మనం చదివితే, గర్విష్ఠులు నన్ను మిగులు అపహసించిరి, అయినను నీ ధర్మశాస్త్రము నుండి నేను తొలగకయున్నాను. ఆడంబరములతో తళుకులీనుతున్నటువంటి ఫరో దర్బారులోకి ఎడారిలో నుండి ఒక గొర్రెల కాపరి వచ్చాడు. అతనికి ఆ రాజ దర్బారు బాగా తెలుసు. అతడు చాలా సంవత్సరాలు ఆ భవనంలోనే పెరిగాడు. ఇప్పుడున్న ఫరోకు అతడు తెలుసో లేదో డౌటే. ఫరో ఒక గొర్రెల కాపరి వచ్చి ఆ రాజదర్బారు ఎదుట నిలబడడం చూశాడు. సింహాసనం మీద కూర్చున్న ఫరో అతని పట్ల ఆసక్తి చూపలేదు. ఫరో అతన్ని నిర్లక్ష్యంగా చూశాడు. అప్పుడు ఆ గొర్రెల కాపరి నుండి ఊహించని నమ్మలేని ఒక ఆజ్ఞ వినబడింది. అదేంటంటే, వాళ్ళ దేవుడి దగ్గరకు వాళ్ళ దేవుడి దగ్గర నుంచి ఆజ్ఞ వచ్చిందంట. ఆ దేవుడు హెబ్రీల బానిసల హెబ్రీ బానిసల దేవుడట. నా ప్రజలను పోనిమ్ము అంటున్నాడు.
అదేంటి, ఎంతో హాస్యాస్పదంగా ఉంది. ఆ దర్బారంతా, ఆ రాజదర్బారంతా తెగ నవ్వుతూ ఊగిపోతూ ఉన్నారు. అకస్మాత్తుగా ఫరో స్వరం వినపడగానే నవ్వులు ఆగిపోయినాయి. యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరగను. కోపంతో ఫరో ముఖం కనిపించింది. అతని గొంతులో హేళన ధ్వనించింది. అందుకే భక్తుడు అంటున్నాడు, గర్విష్ఠులు నన్ను మిగుల అపహసించిరి, అయినను అయినను నీ ధర్మశాస్త్రం నుండి నేను తొలగకై ఉన్నాను. బహుశా మోషే ఎలా అనుకున్నాడేమో. మరొక ఉదాహరణ కూడా మనం చూడొచ్చు. ఇశ్రాయేలీయుల యుద్ధ శిబిరంలోనికి మరొక గొర్రెల కాపరి వచ్చాడు. అతడు బాలుడు. ఇశ్రాయేలీయుల దేవుని నామాన్ని ఫిలిస్తీయులు ఫిలిస్తీయుల యుద్ధశూరుడైన గొల్యాతు సవాలు చేస్తున్నాడు, దూషిస్తా ఉన్నాడు. అతనితో ఎవ్వరూ యుద్ధం చేయటం లేదు, అందరూ భయపడిపోతున్నారు. ఈ కుర్రోడు చూశాడు, ఈ గొర్రెల కాపరి బాలుడు, ఏంటి అతనితో ఎవరు యుద్ధం చేయట్లేదేంటి అని అడిగాడు. వాళ్ళ అన్నలు అన్నారు, నువ్వు ఇంటికి వెళ్ళు అని కోప్పడ్డారు. అయినా సరే కుర్రోడు వేరే చోటకు వెళ్ళాడు, అక్కడి నుంచి కదలలేదు. నేను అతనితో పోట్లాడతాను, నాకు అతనంటే భయం లేదన్నాడు. లోయలోకి వెళ్ళాడు. గొలియాతు అతని చూచి హేళనగా నవ్వాడు. ఆ బాలుని ఒడిసెల రాయి నుండి ఒడిసెల నుండి రాయి వచ్చి తగలగానే ఆ నవ్వు ఆగిపోయింది. మరొక ఉదాహరణ మనం చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు యాయిరు ఇంటికి వెళ్ళారు. అతని కుమార్తె అప్పటికే చనిపోయింది. ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదన్నాడు యేసయ్య. అక్కడున్న వాళ్ళంతా హేళన చేశారు. ప్రభు ఆమె చెయ్యి పట్టుకుని లేపగానే హేళన ఆశ్చర్యంగా మారిపోయింది. మనుషులు అపహసిస్తున్నప్పటికీ దేవుని వాక్యమే కీర్తనకారుడి జీవితాన్ని నడిపించే చుక్కాని లాంటిదనమాట. ఈ దినాల్లో యవ్వనస్తులైన వారు నేర్చుకోవాల్సింది ఇదే. దేవుణ్ణి ఎరగని వారు హేళన చేసిన దేవుని వాక్యము నుండి మనం ఎప్పటికీ తొలగిపోకూడదు. దేవుని నుండి మనం దూరంగా చెదిరిపోకూడదు. యాభై రెండో వచనం నుంచి యాభై ఆరో వచనం వరకు మనం చూస్తే కీర్తనకారుడు కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు యథార్థవంతుడు, నీతి గలవాడు. ఆయన ఎప్పుడూ కూడా సరైనదే చేస్తాడు. దానిని ఏదీ మార్చలేదు.
అది ఆయన స్వభావం. యాభై రెండవ వచనాన్ని మనం చూస్తే, యెహోవా పూర్వకాలము నుండి ఉండిన నీ న్యాయ విధులను జ్ఞాపకము చేసుకుని నేను ఓదార్పు నొంది తిని అంటున్నాడు. మన పరిస్థితులు మారవచ్చు గాని దేవుని వాక్యము శాశ్వతమైనది. ఆయన న్యాయ విధులు కాల పరీక్షకు నిలిచాయి. ఈ దినాల్లో ఉన్న చట్టాలు ఒత్తిడి వలన మార్చబడతాయి. సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల వలన అవి రాజీకి వచ్చేస్తాయి. మనుషులను బట్టి చట్టాలు సవరించబడతాయి. చట్టాలు రాజకీయాల వలన ప్రభావితం చేయబడిన దినాల్లో చేయబడని దినాల్లో కీర్తనకారుడు ఉన్నాడు. పరలోకము నుండి ఇవ్వబడిన శాసనాలు అమలు చేసే దినాల్లో అతడు జీవించాడు. రెండు రాతి పలకల మీద చెక్కబడి దేవునిచే వ్రాయబడిన ఇవ్వబడిన ఆజ్ఞలవి. అవి పరిపూర్ణమైనవి. అటువంటి చట్టాలను ఇచ్చి వ్యక్తిగత నీతి, సామాజిక బాధ్యత, స్వచ్ఛమైన మతము వంటి వాటిని అమలు జరిపే దేవుని జ్ఞానము, శక్తి, ప్రేమ ఈ మూడు ఆయన కలిగి ఉన్నాడని గ్రహించి భక్తుడు ఓదార్పు పొందుతున్నాడు. మన దేశ చట్టాలు మన దేశ గుణలక్షణాలను చూపించినట్లే దేవుని చట్టాలు దేవుని యొక్క స్వభావాన్ని చూపెడతాయి. దేవుని ఆజ్ఞలు దేవుని పరిశుద్ధతను, దేవుని నీతిని, దేవుని దయను, దేవుని ప్రేమను కూడా ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు, ఆయన శాసనాలు, ఆయన చట్టాలు మనకు తెలియజేస్తాయి. యాభై మూడు యాభై నాలుగు వచనాల్లో మనం చూస్తే, నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నది అంటున్నాడు. దుష్టులు చేసే పనులు, వాళ్ళ పొందబోయే శిక్షను బట్టి మనం భయంతో వణికిపోవాలి. వాళ్ళకు రాత్రులు నిద్ర ఎలా పడుతుందా అని మనం మనం మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. వాళ్లకు దేవుని వాక్యం తెలియక కాదు, వాళ్లకు చిన్నతనం నుండి దేవుని వాక్యం బోధించబడతా ఉంది, దేవుని సత్యాలు వివరించబడతా ఉన్నాయి. దేవుడు ఎలాంటి వాడో, మనుషుల దుష్ట ప్రవర్తనను ఆయన చూచి ఏమనుకుంటున్నాడో ఇవన్నీ తెలుసు. అయితే వాళ్ళు అదేమీ పట్టించుకోరు. వాళ్ళు అబద్ధాలు ఆడతారు, దొంగిలిస్తారు, వ్యభిచారం చేస్తారు, ఇవన్నీ చేసి తప్పించుకోగలం అనుకుంటారు. అటువంటి వారిని చూసి కీర్తనకారుడికి రోషం వస్తాం. దేవుని ధవళ సింహాసనపు తీర్పు దినాన్న వాళ్ళు విత్తిన దానికి వచ్చే ఫలితాన్ని చూసి మనం హడలిపోతాం. అది తలంచుకుని మనం మోకాళ్ల మీద పడాలి.
రక్షణ సైన్యాన్ని స్థాపించినటువంటి విలియం జనరల్ విలియం బూత్ అనేటువంటి దైవజనుడు, ఆయన అన్న మాట ఏంటంటే, ప్రతి సైనికుడు ఒక అరగంట నరకంలో ఉండి వస్తే వాళ్ళు చేసే సేవ మరింత బాధ్యతగా చేస్తారు అన్నాడు. మన ప్రియులు, మన బిడ్డలు వారి రక్షణ కొరకు మరి ఎక్కువగా భారంతో ప్రార్థన చేయాలంటే మనం కూడా ఆ నరక దృశ్యాన్ని ఒకసారి చూడడం మంచిది. కాబట్టి దేవుని వాక్యంలో ఉన్న సంతోషాన్ని గూర్చి కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. యాభై నాలుగో వచనం మనం చూస్తే, యాత్రికుడనైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయన అంటాడు. యాత్రికుడు అంటే ఇంటికి దూరంగా ఉన్నవాడు, దూరదేశంలో ఉన్నవాడు కావచ్చు. అతడు తప్పిపోయిన కుమారుడు లాంటి వాడు కాదు. అతడు ఎక్కడో దూరంగా ఖైదులో ఉన్నాడేమో, ఏదో ఒక కారణం వల్ల తన స్వదేశానికి దూరమయ్యాడేమో. అపరిచితమైన దేశంలో పాటలు పాడడం గొప్ప విషయం. కీర్తనలు, పాటలు, ఆత్మ సంబంధమైన పద్యాలు పాడడం అభిషేకము పొందిన జీవితానికి గుర్తు. కీర్తనకారుడు తన పరిస్థితుల కంటే ఉన్నతంగా లేచాడు. పరాయి దేశంలో పాటలు పాడడం మహిమకరమైనటువంటి సాక్ష్యం. దేవుని వాక్యం అతన్ని బలపరిచి పాటలు పాడేలా చేసింది. తన ఆత్మలో పాటలు పెట్టింది. పాడకుండా ఉండలేని స్థితిలో ఉంచింది. అన్యజనుల దేశంలో అన్యుడైన యజమాని చేతి క్రింద ఉన్నాడు, అయినా పాట పాడుతున్నాడు. యెహోవాయే నా కాపరి, నాకేమి కొదువ ఉండదు అంటూ పాడుతూ ఉంటే అన్యుడైన అతని యజమాని వచ్చాడు. అతనికి నిజమైన దేవుని గూర్చి తెలియదు. ఏయ్, ఏంటి పాటలు పాడుతున్నావు అని అడిగాడు. అయ్యా, నా చిన్నతనంలో నేర్చుకున్న పాటలు ఇదొక పాట అండి అని జవాబిచ్చాడు. అది బబులోన్లో ఎలా పాడుతున్నావు అని అడిగాడు. ఆ గాయకుడు, ఆ పాట పాడిన వ్యక్తి ఆ పాట అర్థాన్ని వివరించాడు. అప్పుడు ఆయన అన్నాడు, చాలా బాగుంది పాట, ఎవరు రాశారు దీన్ని అని అడిగాడు యజమాని. అయ్యా, చాలా కాలం క్రిందట రాజుగా మారిన ఒక గొర్రెల కాపరి రాశాడయ్యా. అతని పేరు దావీదు. ఇశ్రాయేలు రాజ్యాన్ని స్థాపించింది అతడే. అతడు నా ప్రజల అభిమాని, అతడు నా ప్రజలకు ఒక హీరో. ఒంటరిగా ఏలాలోయలో గొల్యాత్ అనే శూరుని చంపేశాడు అన్నాడు. ఏలాలోయ అంటే గాఢాంధకారపు లోయనా అని అడిగాడు. గాఢాంధకారపు లోయ మరణానికి గుర్తు. దేవుడు మనతో ఉంటే ఆ లోయలో కూడా మనం క్షేమంగా ప్రయాణించగలం.
అప్పుడు యజమాని అన్నాడు, నీ దేవుడు సజీవుడైన దేవుడిలాగా మాట్లాడుతున్నావేంటి అన్నాడు. నిజమేనయ్యా, నా దేవుడు సజీవుడైన దేవుడే. అప్పుడు యజమాని అన్నాడు, అయితే మా దేవుడి గురించి నువ్వు పెద్దగా పట్టించుకోవేమో కదా అన్నాడు. నిజమేనయ్యా, నాకు నిజమైన దేవుడు తెలుసు, మీ దేవుళ్ళు ఎవరో నాకు తెలియదు అంటాడు. మరి ఆ యజమాని అంటాడు, నీ దేవుడిని గురించి తెలుసుకోవాలంటే హెబ్రీ కుటుంబంలో పుట్టాలా అని అడుగుతాడు. లేదండి, ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన ఈ విశ్వాస ఈ విశ్వానికే దేవుడు, ఆయన గురించి మీరు కూడా తెలుసుకోవాలని ఆశపడుతున్నాను అంటాడు. చూడండి, యాత్రికుడు నేను నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలే నాకు హేతువులాయను అంటున్నాడు. యాత్రికుడు అంటే దూరంగా ఉన్నవాడు, దూరదేశంలో ఉన్నవాడు. ఇంకా మనం చూస్తే యాభై ఐదు యాభై ఆరు వచనాల్లో దేవుని నామాన్ని గూర్చి కీర్తనకారుడు రెండు విషయాలు చెప్తున్నాడు. యాభై ఐదో వచనం, యెహోవా రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను, నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచున్నాను. దేవుని నామం విలువైనది. రాత్రిని గూర్చి బైబిలు చాలా విషయాలు చెబుతుంది. రాత్రి అనేది భయపడేటువంటి, భీతి గులిపేటువంటి సమయం. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఉపమానంలో ధనవంతుడైన వెర్రివాణ్ణి చూడండి. వాడు తన సంపదలను గూర్చి తనను తానే అభినందించుకుంటున్నాడు. ఇదిగో నా ప్రాణమా, తిను, త్రాగు, సుఖించు. తన సంపదలు తను ఎలాగ సంపాదించాడో, కొట్లు విప్పి మళ్ళీ కొత్తవి ఎలా కట్టాడో, వాటి నిండా ధన సమృద్ధిని ఎలా ఉంచాడో అవన్నీ వివరిస్తూ తన అభివృద్ధికి ఆనందానికి ప్రణాళికలు వేసుకుంటున్నాడు. ఆ రాత్రి ఒక స్వరం వినబడతా ఉంది. ఏంటంటే, ఈ రాత్రే వారు నీ ప్రాణమును అడుగుచున్నారు. చాలామంది మధ్యరాత్రి మరణ భయముతో నిద్ర నుండి నిద్ర పట్టక లేచిపోతారు. రాత్రి వేళ బాధలు ఎక్కువగా ఉంటాయి. వ్యాధి తీవ్రత రాత్రిలో ఎక్కువగా ఉంటుంది. రాత్రి వేళ శోధన ఎక్కువగా ఉంటుంది. రాత్రి వేళ విషాదం ఉంటుంది. ఇస్కరియోతు యూదా ప్రభువును అప్పగించడానికి రాత్రి సమయంలో వెళ్ళాడు. రాత్రి వేళ దేవుడు మనతో మాట్లాడతాడు. ఆయన రాత్రి వేళ పాటలు పాడడానికి ప్రేరేపిస్తాడు అని యోబు అంటాడు, యోబు భక్తుడు. దేవుని నామము రాత్రి వేళలో కీర్తనకారుడు పాటలు పాడేలా చేసింది. పాత నిబంధనలో ఆయనకున్న అనేకమైన నామములు కీర్తనకారుణ్ణి ఉత్సాహంతో నింపింది. ఆ నామాన్ని మనం గనపరిస్తే ఆ నామమే మనల్ని కాపాడుతుంది. యాభై ఆరో వచనాన్ని మనం చూస్తే, నీ ఉపదేశం అనుసరించి నడుచుకొనుచున్నాను, ఇదే నాకు వరముగా దయచేయబడింది అంటాడు. కీర్తనకారుడు దేవుని వాక్యాన్ని హత్తుకొని నడుస్తున్నాడు కనుక ఆ వాక్యం అతనిలో భాగమైపోయింది. ఆ ఉపదేశమును ఆ ఉపదేశం అతనికి సమస్తముగా అయిపోయింది, మారిపోయింది అనమాట. బాధలలో ఆదరణ, శ్రమలలో సంతోషం, ఓదార్పు, స్థిరత్వాన్ని ఇచ్చింది. ఆయన నామము అతనికి వరముగా వరముగా అయిపోయింది అనమాట. ఈ దినాల్లో క్రైస్తవులమైన మనం ఆయన నామాన్ని మనతో తీసుకుని వెళ్ళాలి. సారీ అండి, క్రీస్తు పేరు మన పేరుగా మారిపోవాలి. మనం ఆయనతో గుర్తించబడుతున్నాం. మనం ఏది చేసినా, ఏది మాట్లాడినా అది ఆయన్నే చూపిస్తుంది. కాబట్టి దేవుని నామం మనలో గొప్ప వ్యత్యాసాన్ని తెచ్చింది. గతంలో లేని పేరు ఇప్పుడు మనకు వచ్చింది. గతంలో మనం ఎవరమో తెలియదు. ఇప్పుడు క్రీస్తు వారముగా, యేసుక్రీస్తుకు చెందిన వారముగా మనం అనేకులకు తెలుసు. అటువంటి గుర్తింపు భక్తునికి వచ్చింది. ఇవి ఈ భాగంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక భాగాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.